శాఖల వారికి డబ్బు మీద ఆశ కలిగింది.
ఆశ కలిగింది.
అవునండి.
శాఖల వారికి డబ్బుల మీద ఆశ కలిగింది.
ఆ డబ్బుల మీద ఆశ కలిగింది.
ఆహా.
ఏమండి బాబయ్య,
ఓయ్.
ఓయ్
అదిగో ఊరతల చెరువుగుట్టు ఉంది.
ఆ.
ఉంది.
ఆ చెరువుగుట్టు మీద జిల్లేడోనం ఉంది.
ఉంది.
ఆహా.
ఆ జిల్లేడోనంలోకి వెళ్ళండి, ఒక ఆకర్షండి,
ఆ. ఆ.
అవును.
గంగోపాల దిగ్గారుతాయి,
ఓ పాలు కాస్తాయి.
కారుతా ఉంటాయి.
కాని పాలు కళ్ళకు పట్టించండి.
ఆ.
పట్టించిన 10 గడియలు కళ్ళు కలుగుతాయి.
కోట్ల కళ్ళు కలుగుతాయి.
కళ్ళు కలిగిన వాళ్ళకి
కళ్యాణం లేదండి.
కళ్యాణం లేదండి.
కళ్యాణం లేదండి మహానుభావ అన్నారు.
ఓహో,
వాళ్ళిద్దరికి తనంగా 20,000 ఇచ్చేసాడు.
20,000 ఇచ్చేశాడు.
ఇచ్చేసినప్పటికీ స్వామిల వారు జిల్లేడంలోకి వెళ్ళారు.
ఆ.
ఒక ఆకుసారు గంగోపాల్లో దిగ్గాడుతున్నాడు.
ఆహా. ఆ. దిగ్గారుతున్నాయి.
కారిని పాలు కింద పడితే
ఓ భూమి దద్దరిల్లిపోద్ది.
భూమి దత్తరిల్లిపోద్ది అలాగని.
భూమి దద్దరిల్లిపోతుందని, అంటే తోసపం గడియల కంటే 7 రెట్లు ఎక్కువ.
ఆ. ఆహా.
అవునండి.
నాయన కళ్ళకు పట్టించాడు.
ఆ. ఆ.
పట్టించిన 10 గడియలకి
కోట్లకు కూర్చున్నాయి.
ఉంది.
స్వామిల వారు గుళ్ళమని ఏమంటున్నాడా?
గోల పెడుతున్నారు. ఏమంటున్నారా?
అమ్మా నేల తెయ్యాక పడిచే నేలమ్మా, నీ కళ్ళ జిల్లేడే అమ్మో, నీ కళ్ళ జిల్లేడే అమ్మో. ఓ తుపాకీ బాధ అమ్మా, నే పడవలేనమ్మో అమ్మో, నే పడవలేనమ్మో అమ్మో. అవునా మసీపోయి పడిచేలేనమ్మా, మాయా జిల్లే పాలే అమ్మో, మాయా జిల్లే పాలే అమ్మో. కుదురు కుదురంకన్నాయమ్మా, ఏడుస్తానున్నాడే తల్లే, ఏడుస్తానున్నాడే తల్లే. కొళ్ళు మాయకన్నాయమ్మా, వాళ్ళ పెడుతున్నాడే తల్లే, వాళ్ళ పెడుతున్నాడే తల్లు. కోటలన్నీ ఎతికారు, పేటలన్నీ ఎతికారు, ఎక్కడా స్వామిల వారు
ఆహా. ఎతికారు.
ఓ జాడా
కాదు.
జవాబు లేదు.
లేదండి.
మీ కన్న తల్లి పేరుందేవి, అరే ఇప్పుడు దాకా ఎక్కడ ఉన్నాడే, నా కొడుకు ఏమైపోయాడు
ఆహా.
అవునండి.
ఏమైపోయాడు?
అని మీ కన్న తల్లి కన్నీరు పెట్టుకుంటుంది.
ఆ.
కన్నీరు పెట్టుకున్నప్పటికీ అరే అసలు దగ్గర సంబంధం, ఏ నాయన ఆలవారితోటి మాట పడలేము అని కన్నీరు పెడుతుంది.
ఆ. ఆ. ఆ మాట పడలేము. ఆ. ఆ.
కన్నీరు పెట్టినప్పటికీ అయ్యా బ్రహ్మాదేవుని కొడుకు నారాయణ గారు త్రిలాకాశం చారం తిరుగుతున్నాడన్నా.
ఆ. బ్రహ్మాదేవుడు
తిరుగుతా పేరమ్మ దగ్గర వచ్చారు.
ఆహా.
ఏమండి మా అమ్మగారు మీరు కన్నీరు పెట్టే కారణం ఏంటండి అన్నారు.
ఆ.
నాయన నువ్వు ఆరుతావా తీరుతావా అంది.
ఓయ్. ఆ.
ఆర్చివును నేనే, తీర్చివును నేనే, చెప్పండి మా అమ్మగారు అన్నారు.
తీర్చేవాడిని నేనే. ఆ. ఆ.
ఏముంది నాయన, మీ చిన్నాన్న పెళ్లి కొడుకుని చేసి
ఓహో. ఆ. ఆ.
ఈ ఆ పేట్ల ఆ పళ్ళాలంటే ఈ పళ్ళాలంటే కూర్చోబెట్టాం, ఏమైపోయాడో కాపాడతలేదు, పెళ్లి ముహూర్తాల దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఆ అలవాటుతోటి మాట పడలేవు నాయన అంది.
కూర్చోబెట్టావు, కాపాడతా లేదు. ఆ. మాట పడలేవు. ఆ.
అమ్మా మా అమ్మగారు నీ కొడుకుని నెలకలంటే నీ తరము కాదు, నా తరము కాదు, ఆ పెయ్యవాడ కొండలో పెయ్యవాడదుగా నీ కన్నా కూతురు కింద భావించుకుని దుర్గ తల్లి ఎక్కడున్నా తీసుకొచ్చి
ఆ. ఓయ్. ఆ. నా ధర్మం కాదు. ఆ. దొరకున్నది భావించుకొని నీకు అప్ప చెప్తాది.
నీ ముందు నిలబెడతాను అన్నాను.
ఆ.
ఆ మాటలకించి
ఆ.
మీ కన్నా కూతురిని భావించుకుని ఆ దుర్గతల్లి ఏకేస్తుంది గోవిందా.
ఆహా.
అమ్మ అమ్మవారు వస్తుంది కాబట్టి పసుపు కుంకాలు ఇచ్చేవారు కానీ, టెంకాయలు కొట్టేవారు కానీ, ఇచ్చిన రూపాయలు చదివించేవారు కానీ, చీరారేఖలు కొట్టి ఇచ్చేవారు కానీ, ఇదే సమయాన్ని ఇస్తే బెజవాడ కొండకెళ్ళి పసుపు రాసి మొట్టమొదటికి పసుపు రాసి బొట్టు పెడితే ఎంత మోక్షం ఉంటుందో అంత మోక్షం ఉంటుందమ్మా నాయన.
ఆ. ఓహో. ఆహా. ఓహో. ఆహా. ఆ. ఆహా. ఆ. ఆ.
దొక్కలు డీసులు నిమ్మకాయలు కొయ్యాలి, ఇవన్నీ రావాలి.
ఆ. ఆ. కోశారు
పడుకున్న వాళ్ళు చుట్టాలు పట్టాలు మగవారు అమ్మ మగవారిని గట్రా అందరిని లెగ్గొట్టాలి.
అందరం లేగాలమ్మా.
అమ్మవారు వస్తుంది,
ఆ.
అందరిని లెగ్గొట్టండి. బాబు నాయన గుబ్బల జ్యోతి గారు ఆ ఏడుకొండల వారికి ఎనిమిదవ స్థాయికి దుర్గ తల్లికి 100 రూపాయలు స్వామి ప్రేమిస్తున్నామే.
ఆ. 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 ఆ.
అమ్మా దుర్గమ్మ తల్లి, నీ పేరు మీద నా పేరు మీద 101 రూపాయే కానుకిచ్చారు.
ఆ. కానుకిచ్చాం. ఆ.
ఇలాంటి 8 కోటి రూపాయలు కలిగ చేసుకోయిందా
వాసుదేవా.
అమ్మ. ఇగో లోపల పడుకున్న పులియా అందరూ పడుకున్న వాళ్ళు అందరూ లెగ్గొట్టాలి.
దుర్గమొస్తుంది. ఏమమ్మా?